Warangal జిల్లాలో అకాల వర్షాలు అన్నదాతలను అతలాకుతలం చేస్తున్నాయి. ముంచుకొస్తున్న వానలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్ధన్నపేట, రాయపర్తి, పర్వతగిరి మండలాల వ్యాప్తంగా కురిసిన భారీ వర్షంతో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ధాన్యపు రాసులు తడిసి ముద్దయ్యాయి. ఇల్లందులోని వ్యవసాయ మార్కెట్లో ఆరబోసిన ధాన్యం వర్షపు నీటిలో కొట్టకపోయింది. వర్షం కురిసిన ప్రతిసారి ధాన్యాన్ని ఆరబట్టేందుకు అనేక అగచాట్లు పడుతున్నట్లు రైతులు తెలిపారు.
నేను ఎన్ని రోజులైనా అవస్థ పడబట్టి ఏమంటారు? పచ్చి కూడా కొంటావు, తడిసినవి కూడా కొంటావు అంటారు కదా.
ఏ కొంటలేరు సార్, మంచిగా ఎండినాకనే మేడం చెప్పినాకనే తీసుకుంటారు.
తుమ్మలాశాల చెప్పగా తడిసినవి కొంటాను.
ఏ మంచిగా ఎండినాకనే తీసుకుంటారు సార్. గలగల వర్షం పడితే మేము వర్షం పడితే ఎండపోతాను, ఎండపోసినాక మళ్ళీ చూసే తీసుకుంటాను మేడం.
మళ్ళా వర్షం పడితే 10 రోజులు అవుతుందా?
ముంగడు పోయిన కొనే దానికి భయం అవుతుంది.
మిల్లులో అలాట్మెంట్ లేట్ చేసిర్రు. అన్ని ఒక్క
ఎన్ని రోజులే?
ఫస్ట్ ఊరికి ముందర మీరు ఒకనాడు
ఎన్నిసార్లు తడిసింది?
మొన్న వాన
కాదులే, నేను నిన్న వచ్చింది వచ్చిన
23న ఓపెన్ అయింది, 27 నుంచి కాంటా స్టార్ట్ అయింది.
ఈ నిన్న మొన్న వచ్చిన
ఇంత ఉన్నది కదా.
వచ్చినట్టు పెడతాను సారు. మొదటి మన పెడతారు, ఇంకా తీరు పెడతారు.
ఎండిన కొద్ది పెట్టుకుంటూ వస్తుంది ఆమె. ఇక
నేను నీ ఒడ్లు తెచ్చినావా? ఎన్ని రోజులే?
ఇప్పుడు పట్టలేక ఎండ వస్తున్నా. ఫస్ట్ 20 రోజులు.
మొదలే రైస్ మిల్లులతో మాట్లాడాలి, మొదలే లారీలు మాట్లాడాలి, ఈ బస్తాలు పంపాలి. ఏది పంపకుండా ఈడొక షెడ్ వేయాలి. షెడ్ కానీ గా షెడ్ రైతులు ఉండే
రైతులు ఉండాలి,
రైతులే మంచిగా షెడ్ వేయాలి. ఇదివరకు ఎట్లా వేసేది మనం?
వాళ్ళ పట్టా భూములు
ఇదివరకు షెడ్ టెంపరవరీ టెంట్ వేసి మంచిళ్ళు గింజలు పెట్టేది. ఇప్పుడు ఉన్నాయా? నీ మందం పెట్టుకున్నాము. టెంట్ ఏది? ఓ దొరసాని, అట్లా ప్రైవేట్ కాంట్రాక్ట్ చేసుకోవాలి.
పైసలు
ఎవరిది భూమి
ఎప్పటికైనా మాకు మా వర్ధన్నపేటకు మీరు సాయం చేయాలి. బాండ్ పేపర్ కానీ మా వర్ధన్నపేట అశ్రద్ధ చేసినావు నువ్వు అప్పుడు. కాకపోతే పాలకుర్తి ఏదో ఆడ నష్టం మా వర్ధన్నపేటను
కాదు నాన్న, ఇప్పుడు అప్పుడు ఎన్నో ఆగా వర్ధన్నపేట నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని చేసిన. మళ్ళీ ఆడిపోయి ఆగా అప్పుడు చేసిన తర్వాత నేను పాలకుర్తి వెనక మీకు అడిగిన రోడ్లు ఇచ్చిన రమేష్ ఉన్నా కూడా ఈ డబల్ రోడ్లు అన్నీ అప్పుడు నేను చేసినే.
చేయలే అప్పుడు కొంచెం వరదరాశారావు చేయబట్టి పాలకుర్తి ఇవన్నీ డెవలప్ చేసింది నువ్వే. మస్తు వర్ధన్నపేట బాగు చేయండి సార్, మీరు అన్ని పని చేయండి మాకు.
వర్ధన్నపేట కూడా.
పడత రాపర్తి పోతే ఇది వర్ధన్నపేట పెద్దది, రాపర్తి పోతే నూనె పోస్తే తెచ్చుకోవచ్చు.